ఫ్రెండ్స్, పోలీసు కాల్చి కాల్చి చంపారు, పరుగులు తీసిన ప్రజలు. ఈ విషయాలన్నీ తెలియాలనగా వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తారని లైక్ని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ని కామెంట్ చేయండి. లైక్ని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, నాలుగేళ్ల పాపపై అత్యాచారానికి తెగబడ్డాడు ఒక దుర్మార్గుడు. అప్పుడే చిన్న చిన్న మాటలు మాట్లాడుతూ బుడిబుడి అడుగులు వేస్తున్న చిన్నారిపై అఘాయిత్యానికి పాల్పడిన నిందితుడు పోలీసులపై కాల్పులు దిగడం ఉత్తరప్రదేశ్లో కలకలం రేపింది. అయితే విచారణకు వచ్చిన అధికారులపై కాల్పులకు తెగబడడంతో ఆగ్రహించిన మహిళా పోలీస్ ఏకంగా షూట్ చేసి పడేసింది. లక్నోకు చెందిన కమల్ కిషోర్ అనే కామాంధుడు చిన్నారిపై అఘాయిత్యానికి పాల్పడి మదేగంజ్ ఏరియాలో ఒక చోట దాక్కున్నాడని సమాచారం అందుకున్నారు పోలీసులు. నిందితుడిని కోసం వెళ్లిన పోలీసులు అతను ఫైర్ ఆన్ చేయడంతో షాక్ గురయ్యారు. టీంను లీడ్ చేస్తున్న మహిళా ఎస్ఐ ధైర్యంగా ఎదురు నిలిచి నిందితుడిని సర్వీస్ పిస్టల్తో షూట్ చేసింది. ప్రాణాలకు హాని లేకుండా గాయమయ్యేలా కాల్చి నిందితుడిని ఆసుపత్రికి తరలించారు. ఇది మే ఇరవై ఎనిమిది జరిగిన ఘటన. అయితే కేసు రికార్డులో ఎన్కౌంటర్ జరిగినట్లు నమోదైనట్లు పోలీసు అధికారులు తెలిపారు. సర్వీస్ పిస్టల్తో షూట్ చేసిన ఎస్ఐ సకీనా ఖాన్ పేరును రికార్డ్ చేసినట్లు తెలిపారు. దీనిపై ఉత్తరప్రదేశ్ డీసీపీ స్పందించారు. కమల్ కిషోర్ పై ఇప్పటికే పలు క్రిమినల్ కేసులు ఉన్నాయని పోలీసులు పోలీసులపైకి ఫైర్ చేయడంతో షూట్ చేయాల్సి వచ్చినట్లు తెలిపారు.